Hi guys, welcome back to our channel Sweetys Life Hacks. ఇవాళ మేము మీషోలో జీన్స్ ఆర్డర్ పెట్టాము. అదైతే ఎలా వచ్చింది ఏంటి అని మీతో షేర్ చేసుకుందామని వీడియో చేశాను. మీషోలో చాలా వరకు రేట్స్ చాలా తక్కువ ఉంటాయి అండ్ క్వాలిటీ ప్రోడక్ట్ ఎలా వస్తుంది ఏంటి అని అయితే మనకి చాలా భయం ఉంటుంది. సో అందుకని మనం చాలా అవాయిడ్ చేస్తూ ఉంటాము మీషోలో ఆర్డర్ పెట్టడానికి. నేనైతే ఒకసారి ట్రై చేద్దాం ఏం ఎలా వస్తాయి అని చెప్పి ఆర్డర్ చేసేసాను అనమాట. అవైతే నాకు టూ జీన్సెస్ పెట్టాను, అవైతే నాకు సెవెన్ హండ్రెడ్ పడ్డాయి. నాకు అది ఆర్డర్ వచ్చేంతవరకు భయం ఉండే ఎలా వస్తాయి ఏంటి అని, కానీ ఆర్డర్ వచ్చాక చాలా నచ్చాయి. క్వాలిటీ అండ్ కంఫర్ట్గా చాలా బాగున్నాయి అన్నమాట. నాకు సెవెన్ హండ్రెడ్కి చాలా వర్త్ అనిపించింది ఈ రెండు జీన్సులు కూడా. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చాయి. అండ్ సెవెన్ హండ్రెడ్కి ఇప్పుడు ఏమొస్తున్నాయండి, అసలు ఏమీ రావట్లేదు. జీన్స్ ఒక్కటి చాలా రేటు ఉంటాయి బయట అయితే. నాకు మీషోలో సెవెన్ హండ్రెడ్కే వచ్చేసాయి అండ్ హై వేస్ట్ జీన్స్, అందుకే చాలా బాగా నచ్చాయి. ఒకవేళ మీకు కూడా కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, please go and check it out. And also ఒకవేళ మీరు ఇది వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to our channel Sweetys Life Hacks. And ఈ జీన్స్ కూడా చాలా కంఫర్టబుల్గా
ఉంది, అందుకనే మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you so much for watching this video till the end. Please do like, share and subscribe to our channel.